పరిగెత్తుకుంటూ వెళ్ళి చేయి కడుక్కున్నాడు. చేయి కడుక్కొని వచ్చే లోపు ఆ బయట ఉన్న భర్త ఈవిడ ఇద్దరు వెళ్ళి, బాబు ప్రపంచ దేశాల్లో మన బట్టల దుకాణాలు నూట యాభై దాకున్నాయి, ఈ నూట యాభై దుకాణాలకి జనరల్ మేనేజర్గా నేను ప్రమోట్ చేస్తా ఉన్నా. పిల్లలకు వంట చేసేటప్పుడు కూడా నా పిల్లలు ముద్ద నోట్లో పెట్టుకోవటంతో రెస్టారెంట్లో బిర్యానీ కూడా బాగుండదు, మా అమ్మ చేతి వంటకం బాగుంటుంది అని నీ పిల్లలు అనేటట్టుగా వంట చేయాలి. అన్న వంట చేసేది ఏమో, వంట చేసేదాని దగ్గర ఏముందన్న, నాకు పెద్ద పని అప్పగిస్తే అప్పుడు పర్ఫెక్ట్గా చేస్తారు. చిన్న వాటిలో నమ్మకంగా ఉండేవాడే పెద్ద వాటిలో కూడా నమ్మకంగా ఉంటాడు. బిడ్డలకు బట్టలు ఉతికేటప్పుడు హృదయపూర్వకంగా ఆ బట్టలు ఇస్త్రీ చేసేటప్పుడు మీరు అనొచ్చు, అన్నయ్య పెద్ద పెద్ద మాటలు చెప్పండి అన్నయ్య, మీరు ఈ స్త్రీలు వంటలు కిచెన్ పని కూరగాయల పని ఇట్ట చెప్తే ఎట్ట అని అంటారా? అగైన్ చిన్న వాటిలో నమ్మకంగా ఉన్నవాడే పెద్ద వాటిలో నమ్మకంగా ఉంటాడు. బిడ్డలారా నా వైపు చూడండి, మీరు ఉద్యోగాలు చేసే చోటైనా, మందిరంలో మీకు పరిచర్య అప్పగించిన చోటైనా, వాక్యం చదివేటప్పుడైనా, పిల్లలకు వంట చేసేటప్పుడైనా, పిల్లలకు పాఠాలు నేర్పేటప్పుడైనా, ఏ పని చేస్తానా హృదయపూర్వకంగా పనిచేయండి. హృదయపూర్వకంగా పని చేస్తే.